సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటి? మా హస్బెండ్ ని రిస్ట్రిక్ట్ చేసి మా అత్త వాళ్ళతో గొడవాడి మా హస్బెండ్ గాని మా బాబుని గాని మా అత్త వాళ్ళ ఇంటికి పంపించకుండా, ఇన్ కేస్ వాళ్ళు వచ్చి నాతో మాట్లాడినప్పుడు కూడా నేను కొంచెం యాటిట్యూడ్ చూపిస్తే అప్పుడు నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నట్ట? నా దృష్టిలో, నా వే ఆఫ్ థింకింగ్ లో సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే నా వే ఆఫ్ బిహేవియర్, నా వే ఆఫ్ థింకింగ్, నా ఇండిపెండెన్స్, నా బౌండరీస్. ఏ విషయం గురించి అయినా నేను అనుకున్నది గట్టిగా మాట్లాడగలిగే అంత ఇండిపెండెన్స్. నేను ఏం చేస్తానన్నా నన్ను రిస్ట్రిక్ట్ చేయకుండా నా మాటకు రెస్పెక్ట్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయడం, ఇవన్నీ నాకు మా హస్బెండ్ ఇచ్చే సపోర్ట్ ద్వారా జరుగుతున్నాయి కాబట్టి నేను ఈ రోజు మీ ముందుకొచ్చి ఇవన్నీ మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. ఆ విషయం ఎందుకు మర్చిపోతున్నారు? ఎంతసేపు నన్ను వదిలేసి బాబుని తీసుకొని వెళ్ళిపోయారనే అనుకుంటున్నారు. ఆబ్వియస్లీ నాకు బాధ ఉంటుంది, నేను కాదనను. ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడో నన్ను ఎవరో ఒక మాట అన్నప్పుడు లేదా ఇలా అకేషన్స్ వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. అదే నేను ఈ త్రీ ఇయర్స్ మా హస్బెండ్ ని రిస్ట్రిక్ట్ చేసి ఉంటే ఇటు మా హస్బెండ్ గానీ అటు మా అత్త వాళ్ళు గానీ నేను మా హస్బెండ్ ని చూస్తూ గానీ ఇంతకంటే ఎక్కువ బాధపడే వాళ్ళమేమో ఎవరికి తెలుసు. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. కానీ నేను ఇప్పుడు ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ అనే వర్డ్ మీద ఇంతసేపు ఎందుకు మాట్లాడానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు నిన్న చేసిన ప్రతి కమెంట్ ని నేను మా హస్బెండ్ ఇద్దరం చదివాం, అన్ని పాజిటివ్ గానే తీసుకున్నాం, ఒక్క కమెంట్ తప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతే, ఇంక వీడియో బాయ్.